కన్యా రాశి వారికి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చీకొట్టిన వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అద్భుతాలు జరగబోతున్నాయి, అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి, మీ జీవితం మారబోతుంది, మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. కాబట్టి మీరు వీడియోని ఒంటరిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి వారి గురించి మనందరికీ తెలిసిందే కదండి. వీళ్ళు ఏంటంటే కనుక చాలా అందంగా ఉంటారండి, అందమైన మనసు ఉంటుంది, అందరినీ ఏంటంటే కనుక కలుపుకొని పోతారు. ఎవరికి కూడా ఎలాంటి హాని చేయటం కానీ, ద్రోహం చేయటం కానీ, ఒకరిని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి అయితే చేయరనమాట ఈ కన్యా రాశి వారు. కన్యా రాశి వారు ఏంటంటే కనుక నీతికి నిజాయితీకి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారు. అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నించోవటం, వాళ్ళు ఎక్కువగా కష్టపడటం ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక వీళ్ళు అంటే కష్టపడుతూ పడుతూ ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఓపిక అనేది నశిస్తుందన్నమాట. మా జీవితం అంతా కూడా మాకు ఇంకా కష్టాల బారినే పడిపోయింది, కష్టాల మయంలో ఏంటంటే కనుక పడిపోయింది అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మనం గమనించుకుంటే మీకు ఏంటంటే మంచి రోజులు రాబోతున్నాయి, చాలా అద్భుతంగా ఉండబోతుంది, బ్రహ్మాండమైన ఫలితాన్ని మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ కన్యా రాశి వారికి ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి, శత్రువులు అధికంగా ఉంటారండి. అంటే అందరికి ఉంటారని మనం చెప్పట్లేదు, కొంతమందికి మాత్రం శత్రువులు అధికంగా ఉంటారు. ఆ శత్రువుల నుంచి ఇప్పుడు ఏంటంటే కనుక మీకు విముక్తి కలుగుతుంది. ఆ శత్రువులు మిత్రులుగా మారుతారు, శత్రువులు నశిస్తారనమాట. శత్రుత్వం అనేది అంతమైపోతుందన్నమాట. ఎక్కడో ఏమో శత్రువులు లేరండి, మీ చుట్టుపక్కలే చాలామంది శత్రువులు ఉన్నారు. మీ ముందు ఒకటి మాట్లాడటం, మీ వెనుక ఒకటి మాట్లాడటం, అలానే కాకుండా మీ ముందు ఏమీ తెలియనట్టు నటించటం, మీ వెనక ఏంటంటే కనుక అన్ని మీ గురించి తెలిసినట్టు అందులో రెండు కల్పించుకొని వేరే వాళ్లకు చెప్పటం, ఇదంతా కూడా మనం గమనిస్తూ ఉంటాం. కానీ కన్యా రాశి ఇవన్నీ కూడా పట్టించుకోరండి ఈ రాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళకి ఏంటంటే కనుక ధైర్యం ఎక్కువగా ఉంటుందండి. అలానే పట్టుదల వ్యక్తులు అనమాట. ఏదైనా మొదలు పెడితే ఇంకా దాన్ని కంప్లీట్ చేసేంత వరకు దాని వెనకే ఉంటూ ఉంటారనమాట. అలా ఏంటంటే పట్టుదలని కలిగి ఉండే వ్యక్తులు అనమాట. అలానే ఏంటంటే కనుక ఎవరైనా ఏదన్నా అంటే అండి తేలికగా వీళ్ళు ఏంటంటే కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇది ఒకటి వీళ్ళ వీక్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎంత అందంగా ఉంటారో అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఒంటిని ఎంత చక్కగా ఉంచుకుంటారో ఇంటిని కూడా అంతే చక్కగా అలంకరించుకుంటారు. వీళ్ళు ఏంటంటే కనుక ఒక చిన్న పూరి గుడిసెను కూడా అందంగా తీర్చిదిద్ది దాన్ని ఏంటంటే కనుక ఫైవ్ స్టార్ హోటల్గా మార్చేంత అంటే టాలెంట్ అనేది వీరిలో ఉంటుందన్నమాట. ఇంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటుందండి ఈ కన్యా రాశి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక కన్యా రాశి అండి ఇటు మాటలు అటు చెప్పటం కానీ, అటు మాటలు ఇటు చెప్పటం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి చెయ్యరు. ఏదైనా పర్సనల్ విషయం కన్యా రాశి వారికి చెప్తే అదేంటంటే కనుక ప్రాణం పైన బయట పెట్టరండి. అలాగా పర్సనల్గా ఏంటంటే కనుక సీక్రెట్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారు నిజంగా చెప్పాలంటే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దేవుడిపై ఏంటంటే కనుక నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే కనుక వీళ్ళు పూజలు చేయటం కానీ, దేవాలయాలకు వెళ్ళటం కానీ, అలానే కాకుండా నోములు వ్రతాలు చేయటం ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటామన్నమాట. కన్యా రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ దైవమే ముందుండి మిమ్మల్ని నడిపిస్తుంది. ఆ దైవమే మీకు ఏంటంటే కనుక కావలసినవన్నీ కూడా సమకూరుస్తుందని చెప్పొచ్చు. కన్యారాశి వారికి అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే కనుక మీకు మంచి చేకూరుతుందండి. మీకేంటంటే పెట్టే గుణమే ఉందండి. కొంతమంది ఏంటంటే కనుక పెట్టి లెక్కించే గుణం ఉంటుంది, కానీ ఈ కన్యారాశి వారు అలా కాదండి. ఒకసారి పెట్టామా ఇంకా దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావించరు. నలుగురికి తెలిసేలాగా ఏంటంటే కనుక ఏది పెట్టారండి, ఎవరికి తెలియకుండానే పెడతారనమాట. మన మనసు బాగుంటే చాలు, భగవంతుడు అన్ని చూస్తాడు కదా అని భావించుకుంటాడనమాట వీళ్ళు. ఇక అలానే కాకుండా ఈ కన్యారాశి వారికి ముఖ్యంగా మనం గమనించుకుంటే ఇక్కడ ఈ మూడు రోజులు కూడా అండి భార్యాభర్తల పరంగా బాగుంటుంది, వివాహం చేసుకునే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది, అలానే ప్రేమికులకు కూడా బాగానే ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక విడిపోయి కొంచెం ఏంటంటే కనుక గొడవలు పడి సపరేట్గా ఉన్న వాళ్ళ పరంగా ఇక్కడ మనం గమనించుకుంటే వీళ్లకు చక్కగా ఉండబోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉంటుంది. నువ్వెంత నేనెంత అని విడిపోయిన వారు కూడా మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉంటుంది. భార్యాభర్తల పరంగా ఉండే విభేదాలు తొలగిపోయి ప్రేమను రాగాలు పెరుగుతాయి. పిల్లల పరంగా బాగుంటుంది. విద్యార్థులకు అనుకూల సమయం, విద్యలో బాగా రాణిస్తారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇంటి పరంగా పెద్దగా టెన్షన్స్ అయితే లేవండి. కాకపోతే ఏంటంటే కనుక ఎంత ఖర్చు చేస్తామో అంత సంపాదన లేదని బాధపడతారు. వీళ్ళు చాలా కష్టపడతారండి. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కష్టం కోసం పుట్టామన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. రేయి పగలనకుండా ఏంటంటే కష్టపడతారండి. వీళ్ళు ఎవరైనా సరే నా అనుకున్న వాళ్ళు బాధలో ఉంటే ఏంటంటే కనుక వాళ్ళని ఆదుకుంటారండి. వీళ్ళు ఒకవేళ బాధల్లో ఉన్నారనుకోండి, ఎవరు రారండి, ఎవరు పలకరించరనమాట. ఏంటంటే ఏదైనా జరిగితే బాగైంది అనేవాళ్ళు ఉంటారు, కానీ అయ్యో పాపం అనేవాళ్ళు మాత్రం వీళ్ళ చుట్టూదా లేరనమాట. ఇలా మనం చెప్పాం కదా, శత్రువులు ఎక్కడో ఏం లేరు, మీ చుట్టుపక్కలే చాలామంది ఉన్నారు. మీరు ఎదగటం కొంతమందికి ఇష్టం ఉండదు, మీకు మీరు బాగా బ్రతకటం కొంతమందికి ఇష్టం ఉండదు. అలానే ఏంటంటే కనుక మిమ్మల్ని చూస్తే కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక శత్రువుల విషయం ఏంటంటే కనుక ఎప్పుడు మీరు ఓడిపోతారా, ఎప్పుడు మేము నవ్వాలా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే కనుక చెప్పాలంటే వాస్తవానికి అలాంటి వ్యక్తులే అండి మీ దగ్గరికి వస్తారండి. మీరు ఏంటంటే కనుక మీ లైఫ్లో దూరం పెట్టారు కదా కొంతమంది వ్యక్తులని, వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావటం, మీతో మాట్లాడటం, మీ కాళ్ళు పట్టుకోవటం, ఇదంతా కూడా ఈ మూడు రోజులు మీరు చూడబోతున్నారు. చీకొట్టిన వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు, మీతో మాటలు అంటే మళ్ళీ కలుపుతారు. అలానే ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే మగ్య పెట్టడం ఇలాంటివి చేస్తారనమాట. కాబట్టి మీరేంటంటే వెన్నలాగా కరిపో అంటే కరిగిపోతారు. ఐస్ ఎలా కరిగిపోతుందో అలా కరిగిపోతారండి వీళ్ళు. ఎవరైనా బాధపడుతుంటే చూడలేరు, ఎవరికైనా బాధలు వస్తే చూడలేరు. అలానే కాకుండా ఎవరైనా వీరి ముందర ఏడుస్తున్నా కానీ ఈ కన్యారాశి వారు ఏంటంటే కనుక చూడలేరనమాట. అయ్యో పాపం అంటూ ఉంటారు. అందుకే అందరినీ కూడా క్షమిస్తూ ఉంటారు. క్షమించే గుణం అనేది ఎక్కువగా వీళ్ళలో ఉంటుందన్నమాట. అందుకే కన్యారాశి వారు ఎవరిని ఎంత నమ్మాలో, ఎవరిని ఎంత అంటే దగ్గరికి తీసుకోవాలో అంతే తీసుకోండి. మళ్ళీ ఏంటంటే కనుక మీరు దగ్గరికి తీసుకొని మళ్ళీ శత్రుత్వాలు పెంచుకుని వాళ్ళని ఏంటంటే కనుక మళ్ళీ అంటే మీ మాటలన్నీ కూడా బయటికి చెప్పటం ఇలాంటివి ఏంటంటే కనుక చేస్తారండి. అందుకే వారిని ఎంత పెట్ ఎంతలో పెట్టాలో అంతలే పెట్టండి. వారిని ఏంటంటే కనుక ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి. మీ సీక్రెట్ విషయాలు ఏవి కూడా బయటికి చెప్పుకోకండి. అలా చెప్పుకోవటం వల్ల ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు ఇవి పెరుగుతాయన్నమాట. అందుకే వాళ్ళని ఏంటంటే కొంచెం దూరంగానే పెట్టుకోండి. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు మీరు అంటే దూరం పెట్టారు కదా కొంతమందిని లైఫ్లో, వాళ్ళు ఏంటంటే కనుక మీతో మళ్ళీ మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు, ఖచ్చితంగా మాట్లాడతారు.
ఖచ్చితంగా ఏంటంటే కనుక మీతో మాటలు కలుపుతాడు చూడండి. ఇక ఆ తర్వాత మనం గమనించుకుంటే ఇక్కడ ఏంటంటే కనుక దైవానుగ్రహం కలగబోతుంది. సాక్షాత్తు ఆ పరమశివుడే మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి ఎప్పుడు కూడా మీరు సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పొచ్చు. అందుకే ఒక సోమవారం చూసుకొని ఏంటంటే కనుక పరమశివుడికండి గంగాజలముతో ఏంటంటే కనుక అభిషేకం చెయ్యండి. లేకపోతే నీళ్ళల్లో కొంచెమంత గంధాన్ని కలిపి ఆ నీటితో అభిషేకం చెయ్యండి. ఒక పదకొండు బిల్వ పత్రాలను ఆ పరమశివుడికి సమర్పించండి. ఒక కొబ్బరికాయను కొట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఇలా చేసుకుంటే శివానుగ్రహం కలిగి ఇంకా మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా అండి మీకు జరుగుతుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. కన్యారాశి వారు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఏ బిజినెస్ చేసినా బాగానే కలిసి వస్తుంది. ఏ బిజినెస్లో అయినా ఏంటంటే కనుక తెలివితో రాణించగలుగుతారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి దాంట్లో కూడా అండి సక్సెస్ని చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి బిజినెస్ పరంగా కూడా బాగుంటుంది. బిజినెస్లో చక్కటి అభివృద్ధి ఉంటుంది. వ్యాపార పరంగా బాగుంటుంది. వ్యాపారంలో కూడా చక్కటి లాభాలు కలుగుతాయి. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరుగుతాయి. బదిలీలు అవుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఏంటంటే కనుక గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఉద్యోగం అయితే రావటం అనేది జరుగుతుందన్నమాట. ఉద్యోగం లేదని బాధపడే వారికి ఉద్యోగం రావాలంటే మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి. ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు అంటే ఇంటర్వ్యూకి వెళ్తారు కదా, చిన్నదా పెద్దదా ఉద్యోగం పక్కన పెడితే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా మీరు అంటే మీ యొక్క అంటే ఇలా పూజ మందిరం ఉంటుంది కదండి, అలా పూజ మందిరం దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక గణపతి పటాన్ని తాకి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళటం కానీ ఉద్యోగం ఉందన్న దగ్గరికి వెళ్ళటం కానీ చెయ్యండి. ఓం గం గణపతే నమః అనుకోని మీరు గనక వెళితే ఖచ్చితంగా అండి మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిన ఇంటర్వ్యూలో ఏంటంటే కనుక పాస్ అవుతారు. కాకపోతే మళ్ళీ అడగండి, ఖచ్చితంగా అవుతుందన్నమాట. ఇంకా మీరు ఇందులో ఎలాంటి డౌట్లు పెట్టుకోకండి. చిన్నదా పెద్దదా ఉద్యోగం అనేది కాదు, మీకు కావాలి ఉద్యోగం కదా. కాబట్టి ఇలా ఏంటంటే కనుక గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతి నమః అనుకుని వెళ్ళండి. వెళ్ళిన దగ్గర మీకు అంతా కూడా ఏంటంటే కనుక విజయం కలుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. హ్యాపీతో ఏంటంటే కనుక ఇంటికి తిరిగి వస్తారని చెప్పొచ్చు. అలాగే వ్యాపారంలో కూడా బాగానే ఉంటుందండి. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తిత్వానికి వెళ్ళకండి. అంటే మధ్యవర్తిత్వంగా ఏంటంటే కనుక వ్యవహరించకండి. దానివల్ల ఏంటంటే కనుక మీ మీద నిందలు పడతాయండి, మీ మీద అబండాలు పడతాయి. అలానే కాకుండా మీరు దాని ద్వారా ఏంటంటే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళటం, బాధపడటం, ఎక్కువగా మెడనరాలు లాగటం, ఆలోచించి ఏంటంటే కనుక నిద్ర సరిగ్గా పట్టకపోవటం, ఇదన్నీ సమస్యలు వస్తాయన్నమాట. అందుకే ఎవరైనా మాట్లాడుకుంటున్నా సరే, మీ వాళ్ళైనా సరే మీరు మధ్యలో మాత్రం వెళ్ళకండి. మధ్యవర్తిత్వ ఏంటంటే కనుక ప్రవర్తించకండి. ఒకరికి మంచి చేయటం, ఒకరికి చెడు చేయటం ఇలాంటివి అయితే చేయకండి. అంటే సమానంగా చేసినప్పుడు కూడా అదైతే మీకు అనుకూలించదు కాబట్టి అది చూసుకోండి. నల్లటి వస్త్రాలు అనేవి ధరించకండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించటం కానీ, నలుపు ధరించి వెళ్ళటం కానీ చేయకండి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కానీ, మంచి పని కోసం వెళ్ళేటప్పుడు నలుపు మీకు అచ్చుబాటు రాదు, నలుపు వస్త్రాలు అయితే ధరించకండి, అది గుర్తుపెట్టుకోండి. ఇక మీకేంటంటే కనుక మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి, చక్కగా ఉండబోతుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఇంటి పరంగా బాగానే ఉంటుంది, ఫ్యామిలీ పరంగా బాగానే ఉంటుంది. కొంచెం ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. గాయపడే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి. రోడ్ల మీద నడిచేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన తప్పు లేకపోయినా కొన్ని కొన్నిసార్లు మన మీద ఏంటంటే కనుక తప్పుడు ప్రచారం అనేది జరుగుతుందన్నమాట. అది తెలుసుకుంటే బాగుంటుంది. ఇంకా ఏంటంటే కనుక ఇక్కడ చూసుకుంటే మీకు ఓవరాల్గా ఈ మూడు రోజులు బాగానే ఉంటుందండి. అంటే పోయిన రోజుల కంటే కూడా ఈ మూడు రోజులు ఏంటంటే కనుక బాగుండే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గమనించుకుంటే ఆదివారం ఉంది, సోమవారం ఉంది, మంగళవారం ఉంది. ఆదివారం ఫ్యామిలీతో చక్కగా గడుపుతారు. టైం ఎలా వెళుతుందో కూడా మీకు అర్థం కాదు. ఫ్యామిలీతో ఏంటంటే కనుక కొంచెం ఎంజాయ్ చేయటం, బయటికి వెళ్ళటం, బంధువులతో కలవటం, అలానే కాకుండా ఏంటంటే కొన్ని ముఖ్యమైన విషయాల మీద చర్చ జరపటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఆదివారం అనుకూలంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, కొంచెం రెస్ట్ మూడ్లో ఉంటారు. ఆదివారం ఏంటంటే కనుక పెండింగ్లో ఉన్న పనులు కూడా చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉంది కాబట్టి సోమవారం రోజున ఏంటంటే కనుక బిజీ బిజీగా ఉంటారండి. అసలు ఈ రోజు ఏంటంటే కనుక ఎంత అలసిపోతారంటే అంత అలసిపోతారు. అంటే పనులు ఎక్కువైపోవటం, కొంచెం బిజీగా ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళటం, దూర ప్రయాణాలు పడటం, అలానే కోర్టు కేసుల పరంగా అంటే ఇలా కోర్టులకు వెళ్ళటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఉద్యోగం చేసే దగ్గర కూడా అంటే కొంచెం ఏంటంటే కనుక చెప్పాలంటే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకోవటం, ఇలా కొంచెం ఏంటంటే గజిబిజిగా ఉన్నప్పటికి కూడా ఏంటంటే ఆ డే ఎలా అయిపోతుంది అన్నట్టుగా మనం పక్కన పెడితే కొంచెం అలసట ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంచెం విశ్రాంతి తీసుకోండి, సమయానికి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి, ఎక్కువగా ఆలోచించకండి, కొంచెం ఆలోచనను పక్కన పెట్టండి. అలానే ఏంటంటే కనుక మీ పర్సనల్ విషయాలు ఏవైనా ఉంటే ఎవరికి చెప్పకండి. ఆ పర్సనల్ విషయాలు చెప్పుకోవడం వల్ల ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి పెరుగుతాయి. అలానే ఏంటంటే కనుక కొంతమంది మిమ్మల్ని ఇంకా ఏంటంటే కనుక తొక్కేయాలి, వీళ్ళు ఎదుగుతున్నారన్నట్టుగా ఇంకా మీరేంటంటే కనుక అనుకుంటూ ఉంటారు. కాబట్టి శత్రువులకు మనమే క్లూ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కావున ఎవరికి కూడా మన పర్సనల్ విషయాలు అయితే చెప్పుకోకండి. కన్యా రాశి వారు అలా ఏంటంటే కనుక చెప్పరండి పర్సనల్ విషయాలు ఏవి కూడా. ఏంటంటే కనుక కన్యా రాశి వారు బయటికి ఎలాంటి విషయాలు కూడా చెప్పుకోరు. ఏది అవసరమో అది మాత్రం అదే మాత్రమే చెప్పండి. మీరేంటంటే కనుక మీ పర్సనల్ అంతా కూడా షేర్ చేసుకుని తర్వాత బాధపడకండి. ఇక ఆ తర్వాత అయితే మీకు బాగానే ఉంటుందండి. ఇంటి పరంగా, భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా, రాజకీయ నాయకుల పరంగా, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళ పరంగా బాగానే ఉంటుంది, బాగానే కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే లేదనమాట. చాలా చక్కగా ఉండబోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకుంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. ఈ పరిహారం ఎందుకు చేయాలండి అంటే కనుక కన్యా రాశి వారికి నార్మల్గానే నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. ఇలా దిష్టి దోషాలు కానీ, నరదిష్టి రావటం కానీ, పదే పదే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు రావటం కానీ ఇదంతా కూడా జరుగుతూ ఉంటుందండి. ఇలా ఎందుకు జరుగుతుందంటే కనుక నరదిష్టి ఉండటం వల్ల మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అంటే అనారోగ్య సమస్యలు వస్తే మేము హాస్పిటల్కి కదండి వెళ్ళాలి, పరిహారాలు చేసుకుంటే మాకు పనిచేస్తాయండి అంటే కనుక ఖచ్చితంగా పనిచేస్తాయి. మనం ఏంటంటే కనుక మనకి ఏదైనా జరిగితే మందు ఉండాలి, అలానే కాకుండా పరిహారం కూడా ఉండాలి. మనం ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్న కొన్ని తగ్గవండి మనకు. అంటే వాటికి ఏంటంటే మనం పరిహారం చేసుకోవటమే బెటర్. ఈ కన్యా రాశి వారికి ఇప్పుడు చెప్పి ఈ పరిహారము ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే అంత చక్కగా ఉపయోగపడుతుంది, అంత మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు అంటే నార్మల్గా చూసుకుంటే మనకు ఆదివారం రోజు ఈ పరిహారం చేయొచ్చు. కుదరకపోతే మిగతా రెండు రోజుల్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఎప్పుడైనా సరే చెయ్యండి. మీకు అనిపించినప్పుడు చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూసే అవకాశం ఉంటుందండి. ఏమీ లేదు, ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. మీ ఇంట్లోనే ఉంటాయి కదా ఆవాలు, ఆవాలు అనేవి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఒక తెల్లని పేపర్లో వేసుకోండి. గీతలు రాతలు లేకుండా చూసేసుకుని తెల్లటి పేపర్లో వేసుకొని చక్కగా మీరు సాయంత్రం సంధ్యా సమయం అండి, ఆరు గంటల సమయంలోనే ఇలాంటి పరిహారాలు చేయాలి. మిగతా సమయాలలో ఇలాంటి పరిహారాలు చేసుకుంటే పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. ఆరు గంటల సమయంలో ఒక తెల్లని పేపర్ తీసుకొని అందులో ఒక స్పూన్ అండి, టీ స్పూన్ అండి, టీ స్పూన్ అండి నువ్వులు పోయండి, అంటే ఆవాలండి. ఆవాలు పోసేసిన తర్వాత ఏంటంటే కనుక అవేంటంటే పొట్లం కట్టండి. పొట్లం కట్టేసి ఇంట్లో నుంచి బయటికి వచ్చి తల చుట్టూదా ఏడు సార్లు తిప్పి వాటిని ఏంటంటే కనుక మీరు చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఏడు సార్లు తిప్పాలి. అంటే నరదిష్టి పోవాలి, మాకు బాగుండాలి, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, జీవితంలో ఇబ్బందులు ఉండకూడదు, ఈ కష్టాలు భరించలేకపోతున్నాం, మా కష్టాలు పోవాలన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆవాలను ఏంటంటే కనుక తల చుట్టూ ఏడు సార్లు తిప్పి బయటికి తీసుకొచ్చి పడబోయండి. అంటే మనం తొక్కేటట్టు కాదు, అలా అని వేరే వాళ్ళు తొక్కేటట్టు కూడా కాదండి. ఒక సైడ్కి కొంచెం దూరంగా మీ ఇంటి నుండి అక్కడ అలాంటి ప్రదేశాలలో పడేసి ఇంకా మీరు ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి, సరిపోతుంది. ఎంతలా ఫలితం వస్తుందనేది చూడండి. మీరేంటంటే కనుక షాక్ అవుతారండి, అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అంతలా ఫలితం అనేది మీరు పొందగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇదేంటంటే కనుక మర్చిపోకుండా ప్రయత్నించండి. ఈ పరిహారం ద్వారా మీకేంటంటే మేలు జరగటంతో పాటు అద్భుతాలు జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ పరిహారం చేసినట్టు ఎవరికీ చెప్పకండి, చెప్పకుండా చేసేసుకోండి, ఫలితం అధికంగా వస్తుంది. రెట్టింపు ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. రెట్టింపు ఫలితాన్ని మీరు పొందటంతో పాటు మీ మీద ఉండే ఈ నరకన్ను, చెడు కన్ను, డిప్రెషను, బాధ, తెలియకుండానే అనారోగ్య సమస్యలు రావటం, కొంచెం జీవితం సరిగ్గా లేదని అనిపించటం, ఏదో మా జీవితంలో అంటే వెల్తీగా ఉంది, ఏదో మాకు తెలియని ఇబ్బంది ఉందని బాధపడే వారికి ఇవన్నీ కూడా తొలగటానికైతే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇదైతే కన్యా రాశి వారికి పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి కన్యా రాశి వారు ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల అయితే రిజల్ట్ ఎక్కువగా వస్తుందన్నమాట. అందుకే ఈ ఆవల పరిహారం అయితే చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఆవుకు ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒకటి తినిపించండి. ఆవుకు ఇది తినిపించటం వల్ల మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలు ఉంటాయి. కన్యారాశి వారు ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి మీదండి జాలి, దయ, కరుణ ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. వీళ్ళల్లో ఉండే టాలెంట్ ఏంటంటే కనుక వీరు గమనించుకోరు, కానీ ఎదుటి వాళ్ళల్లో ఉండే టాలెంట్ ఏంటంటే కనుక ఖచ్చితంగా గుర్తిస్తారు. నువ్వు ఇలా చేసుకో బాగుపడతావు, లైఫ్లో నువ్వు ముందుకు వెళతావు, ఇలా చేసుకో నువ్వేంటంటే కనుక మంచిగా రాణిస్తావు ఆ బిజినెస్లో అన్నట్టుగా ఏంటంటే సలహాలు ఇస్తూ ఉంటారు, వాళ్లకు సూచనలు ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీళ్ళల్లో ఉండే స్వభావం ఏంటో తెలుసా అండి, మనం బాగుండాలి, మనతో పాటు ఉండే వాళ్ళు కూడా బాగుండాలి అనే రకం అనమాట అనమాట. వీళ్ళు ఏంటంటే కనుక మనమే బాగుండాలి, మనమే బాగుపడాలి, మనమే తినాలి అన్నట్టుగా కాదు, నలుగురికి పెట్టాలి, నలుగురు కూడా బాగుండాలి అనుకునే రకం అనమాట. వీళ్ళేంటంటే ఒకరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తనం ఇలాంటివి ఉండవండి కన్యారాశి వారికి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలనుకునే రకం. ఈ రోజు డబ్బు ఉందని ఎగిసి అంటే ఎగిసెగిసి పడరు, రేపు డబ్బు లేదని ఏంటంటే కనుక గమ్మున అయిపోరండి. ఎప్పుడు ఒకటే మాదిరిగా ఉంటారనమాట, ఒకే తీరులో ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కన్యారాశి వారు ఏంటంటే కనుక చాలా చాలా అంటే పట్టుదల వ్యక్తులండి. ఏదైనా చెయ్యాలంటే కనుక ఇంకా చెయ్యాలి, ఇంకా తప్పదది. ఒకసారి మొదలు పెట్టేటప్పుడు దాని గురించి దీర్ఘంగా లోతుగా ఆలోచించి పరిశీలించి ఆ తర్వాత ఏంటంటే కనుక పనిని ప్రారంభించి ఆ పని కంప్లీట్ చేసేంత వరకు అండి వీళ్ళకి ఏంటంటే కనుక ఒక ఒక్క దగ్గర నిలకడ ఉండదనమాట. అంటే తృప్తి అనేది ఉండదు, మనసు అనేది ఏంటంటే కనుక తృప్తిగా ఉండదనమాట. ఖచ్చితంగా ఆ పని నేను మొదలు పెట్టాను కదా, అది తప్పనిసరిగా అది పూర్తి చేయాలి. చేయకపోతే నిద్ర పట్టదు, పడుకుంటే కూడా అదే పని గుర్తుకొస్తుంది, ఆ పని చేయకపోతే మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. ఇలాంటి స్వభావాన్ని కన్యారాశి వారు కలిగి ఉంటారు. కాబట్టి మీరేంటంటే కనుక ఎప్పుడు కూడా ఫోకస్ చేయండి, మంచిదే. కాకపోతే ఏంటంటే కనుక మరీ అంత డీప్గా వెళ్ళి అంత ఎక్కువగా ఆలోచించటం మంచిది కాదని చెప్పుకోవచ్చండి. అంటే ఎక్కువగా లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించటం, ఉన్నదాన్ని పోగొట్టుకోవటం ఇలాంటివి చెయ్యకండి. ప్రతిదాన్ని అనుమానించకండి. ప్రతిదాన్ని కూడా అనుమానించటం వల్ల మీకే చెడు జరుగుతుంది. అనుమానం అనేది ఉంటుంది కానీ అనుమానం మనసులో పెట్టుకుంటారు, బయటపడకుండా వీళ్ళు ఏంటంటే కనుక చూసుకుంటారనమాట. ఇక అలానే ఏంటంటే కనుక కన్యా రాశి వారండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆవుకి ఏంటంటే కనుక ఇది తినిపించండి. ఆవుకి ఇది తినిపించటం వల్ల అనేక రకాల అంటే ఇబ్బందులు పోతాయి. ముఖ్యంగా ఈ గ్రహాలు అనుకూలించకపోవటం, స్థితిగతి సరిగ్గా లేకపోవటం, ఇబ్బందులు ఉండటం, బాధలు వస్తూ ఉంటాయి కదా, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. బాధల వల్ల కూడా మీరు చాలా సఫర్ అవుతారు కదా. అవన్నీ కూడా పోవాలంటే కనుక ఆవుకి ఏంటంటే కనుక ఒక రోజు చూసుకొని పచ్చగడ్డి కానీ లేదంటే కనుక వంకాయలను కానీ టమాటాలను కానీ కన్యారాశి పరంగా మనం గమనించుకుంటే ఇవి పెట్టాలన్నమాట. ఇవి పెడితే మంచిది. ఆవుకు నమస్కారం చేసిన, ఆవుని తాకినా, నుదుటి భాగాన ఆవు పాదాలను తాకినా, అలానే కాకుండా ఆవు వెనక భాగాలు తాకినా మంచిదే. ఆవుకు వంకాయలు, టమాటాలు, తోటకూర పెట్టినా మంచిదే. పచ్చగడ్డి తినిపించినా మంచిదే. మీరు కోరుకున్నది జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం అనేది పెట్టండి, ఇంకా తిరుగుండదనమాట.